దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి లడ్డూలు దుర్వాసన వస్తున్నాయని ఆయా మాధ్యమాల్లో వైరల్ గా మారిన వార్తలను భక్తులెవరూ విశ్వసించవద్దని ఆలయ ఈవో రమాదేవి స్పష్టం చేశారు. లడ్డూ వివాదంపై ఆలయ ఈవో క్లారిటీ ఇచ్చారు. భక్తులు కొనుగోలు చేసిన లడ్డూల నుంచి ఎలాంటి దుర్వాసన వెదజల్లడం లేదని, కేవలం విక్రయ కేంద్రం బయట ఉన్న పాత లడ్డూ డబ్బాల నుండి వస్తున్న వాసనను భక్తుల లడ్డూల నుండి వస్తున్నట్లు పొరపాటు పడినట్లు ప్రాథమికంగా అంచనా వేసినట్లు తెలిపారు. ఈ విషయంపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని అన్నారు. కొంతమంది ఉద్దేశపూర్వకంగానే ఆలయ ప్రతిష్టను దెబ్బతీయాలనే కోణంలో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, ఇలాంటి చర్యల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని ఆవేదన వ్యక్తం చేశారు. లడ్డూల అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో పాటుగా లడ్డూల నాణ్యత ప్రమాణాల కొలమానం కొరకు ఫుడ్ సేఫ్టీ అధికారులకు పంపించినట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధి పనులు జోరందుకున్న నేపథ్యంలో ఆలయ ప్రతిష్టను, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఎవ్వరూ వ్యవహరించవద్దని ఈవో విజ్ఞప్తి చేశారు.
టేస్ట్ ఎలా ఉంది? లడ్డు కుదర టేస్ట్ బాగుందా? ఓకే అండి, thank you. బాపు నమస్తే, ఓం నమ శివాయ. మేము దేవస్థానంకి వెళ్ళి వచ్చినాము. లడ్డు టేస్ట్ బాగుందా? మంచిగుందా? మంచిగా లేదా? ఉన్నట్టు ఉన్నట్టు చెప్పండి మీరు. మంచిగా ఉన్నదా? ఏమైనా ఖరాబ్ అయినట్టు కానీ ఏం లేదా? మంచిగుందా? పాప లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం మన వేములవాడలో వేయించేసినటువంటి స్వామివారి దగ్గర ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఆ భక్తులందరికీ కూడా స్వచ్ఛమైనటువంటి ప్రసాదాలను అందజేయడం జరుగుతుంది. వచ్చే భక్తులు ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా దర్శనాలు చేయిస్తుంటాము. కానీ ఈరోజు అనుకోకుండా కొంతమంది వ్యక్తులు ఉదయం నుంచే అక్కడ తిరుగుతూ కనిపిస్తూ కొంతమంది లడ్డు ప్రసాదం దగ్గరికి వెళ్ళి ఆ ప్రసాదంలో దుర్వాసన వస్తుందని కొంతమంది మీడియా వారికి ఫోన్ చేయడము, తర్వాత వారు రావడము, వారు అడగడం కూడా జరిగింది. నేను కూడా సమాధానం చెప్పడం కూడా జరిగింది. మనము ప్రతి నెల కూడా ఈ లడ్డు ప్రసాదం తయారీలో ఏదైతే ఉపయోగిస్తామో ఆ పదార్థాలు మరియు లడ్డు ప్రసాదాన్ని కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేసే విధంగా కూడా గతంలో రాయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజెంట్ కూడా, ఎందుకంటే ఆలయ విస్తరణలో భాగంగా ప్రసాదానికి సంబంధించినటువంటి విభాగాన్ని కూల్చివేయడంతో మనము తాత్కాలికంగా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ కూడా అన్ని వసతులు కల్పించినప్పటికీ ప్రత్యేకంగా మన వేములవాడలో మీరు అందరూ చూస్తున్నారు, ఎండ లేదా వర్షము వీటి రావడం వల్ల ఎప్పటికప్పుడు భక్తులకు అందిస్తున్నాము. కొంత లడ్డూ ప్రసాదాలు మనం ప్లేస్ మారిన సందర్భంలో తక్కువగా ఇచ్చినట్టయితే తక్కువ అని కూడా చెప్తున్నారు. అందుకని ఎప్పటికప్పుడు భక్తుల సంఖ్యను అనుసరించి మనం తయారు చేస్తూ స్వచ్ఛమైనటువంటి పదార్థాన్ని అంటే మనం ఉపయోగించి దానికి సంబంధించిన లడ్డూను అందజేస్తున్నాము. అనుకోకుండా ఈరోజు ఆ వార్త అన్న తర్వాత మేము ఎంక్వైరీ చేసుకోగా దానిలో భాగంగా తెలిసిన విషయం ఏంటంటే, మనం గత కింద ఆంధ్ర బ్యాంకు దగ్గర కూడా కూల్చివేయడానికి ఏదైతే పాత ట్రైలు ఉన్నాయో ఆ ట్రైలన్నీ కూడా ఆ కౌంటర్స్కు దగ్గరలో కొంత దగ్గరలో పెట్టడం వల్ల ఆ ట్రేలు ఎప్పటి నుంచో అక్కడ ఉన్నాయి. వాటిని షిఫ్ట్ చేస్తూ వాటిని మనం ఇంకో దగ్గర పెట్టే సందర్భంలో వాటి దగ్గరకు వచ్చి కొంతమంది అంటే అందులో ఏం జరిగిందనేది కూడా మేము ఎంక్వైరీ చేయిస్తున్నాము. దానికి సంబంధించి ఏజెన్సీస్ కూడా నేను తెలియజేయడం జరిగింది, పై అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. అయితే దాంట్లోకి ఈ ఊరి వ్యక్తే ఒక ఆయన వెళ్ళడం, తర్వాత నలుగురు ఆ చుట్టుపక్కల తిరగడం, సస్పీషియస్గా వెళ్ళి అక్కడ మొత్తం మీద ఆ లడ్డు బాగలేదనడం, తర్వాత నాతో కూడా మాట్లాడుతూ కొంత బాగున్నాయి కొంత బాగాలేదనడం. దీని మీద మేము రోజు కూడా ప్రతి భక్తుడి దగ్గర ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటూ ఉంటాము. వారు వచ్చిన వాళ్ళందరి దగ్గర ఈ రోజు కూడా భక్తులందరి దగ్గర కూడా ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇది ఎందుకు జరిగిందో తెలియదు. ఆలయ విస్తరణలో భాగంగా ఇన్ని పనులు ఉన్నప్పటికీ కూడా భక్తులకు మంచి ప్రసాదం అందించాలనే ఉద్దేశంతో మనం ఈ లడ్డు ప్రసాదాన్ని అందిస్తున్నాము, పులిహోరను అందిస్తున్నాము. అలాగే ఈ ప్రసాదాలన్నీ కూడా భక్తులకు అలాగే అందిస్తాము. ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి విషయాలన్నీ జాగ్రత్త తీసుకుంటూ మనం ఇప్పుడు భీమేశ్వర ఆలయంలో పూజల దగ్గర కూడా మనం కొంత లడ్డు ప్రసాదం తయారీకి కూడా వినియోగించుకోబోతున్నాం. కాబట్టి అన్ని విధాలైనటువంటి సౌకర్యాలతో లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తాము. కానీ ఇటువంటి అపోహల్ని కలిగించకుండా, అవాస్తవాలు లేదా దుష్ప్రచారం జరగకుండా, భక్తులందరినీ వారి వదంతులకు గురి చేయకుండా తగు చర్యలు కూడా తీసుకుంటాము. అవసరమైతే ఎవరైతే ఈ ప్రచారం చేస్తారో వారి మీద కూడా ఎంక్వైరీ చేసి తప్పున్నట్టయితే ఖచ్చితంగా తీసుకుంటాము. ఫుడ్ సేఫ్టీ వారిని కూడా మళ్ళీ తిరిగి ఈరోజు కూడా ప్రసాదాన్ని వెరిఫై చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. మనం ప్రతి వారం కూడా అవసరమైతే వచ్చి చూడడానికి కూడా మనం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఓం నమః శివాయ.